HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కల్పించాలి కనీస వేతనం 26,000. కల్పించాలి కనీస వేతనం 26.
ఇవ్వాలి కనీస వేతనం 26,000 కార్మికులకు. ఇవ్వాలి కనీస వేతనం 26,000.
రద్దు చేయాలి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్.
సార్వత్రిక సమ్మె చాలా చరిత్రలో నిలిచిపోయేది. కొత్తగా 4 లేబర్ కోడ్లు తెచ్చి కార్మికుల్ని 10 గంటల పని చేయించుకునే ఉద్దేశంతో ఇది చేస్తున్నారు. మనం 8 గంటల పని దినాన్ని రక్తంతో తడిసిన జెండా పైకెత్తి ఎర్ర జెండా చూపి 8 గంటల పని దినాన్ని సాధించిన రోజు పోయి దీన్ని మనం 10 గంటలు చేస్తూ బ్లాక్ డేగా మన జెండా ఎగరేసుకునే పరిస్థితి వస్తుంది. ఈ లేబర్ కోడ్ వల్ల 8 గంటలు చేసేవారు ప్రతి వారు 10 గంటలు చేయాల్సి వస్తుంది. ఉదయం 8 గంటలకు వచ్చి సాయంత్రం 6 గంటల వరకు ఉన్నారు. రేపు 6 గంటలకు వచ్చి సాయంత్రం 6 గంటల వరకు ఉండే పరిస్థితి వస్తుంది. ఈ కార్యక్రమాన్ని ఎన్డీఏ ప్రభుత్వం ఎందుకు తలపెడుతుంది? కార్పొరేట్ సంస్థకు అనుకూలంగా ఉండేట్టుగా, వాళ్ళు ఇష్టం వచ్చేట్టుగా యాక్ట్లు, కొన్ని లేబర్ యాక్ట్లు ఉన్నాయి. ఆ యాక్ట్ల ప్రకారం మనం కోర్టుకు వెళ్తున్నాం, యాక్ట్ను చూపించి మనం వెసులుబాటు పొందుతున్నాం. ఇప్పుడు అలాంటి వెసులుబాటు లేకుండా కార్పొరేట్ సంస్థలకే వెసులుబాటు వచ్చేట్టుగా ఈ చట్టాన్ని తయారు చేస్తున్నారు. దీన్ని దేశవ్యాప్తంగా ఒక బిఎంఎస్ తప్ప అన్ని ట్రేడ్ యూనియన్లు అనుకూలంగా ఉన్నాయి, సానుకూలంగా స్పందిస్తున్నాయి. దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతుంది. అదేవిధంగా మన జగ్గయ్యపేటలో కూడా వామపక్ష కార్మిక సంఘాలు ఈ కార్యక్రమం చేస్తున్నాయి. ఇది విజయవంతం కావాలని, దేశవ్యాప్తంగా ఈ చట్టాన్ని తిప్పికొట్టాలనే ఉద్దేశంతో మనం చేస్తున్న ఈ కార్యక్రమం. హాజరైన వారందరికీ ధన్యవాదాలు.
కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘం, ఉద్యోగ సంఘాలు సార్వత్రికంగా దేశవ్యాప్తంగా ఫిబ్రవరి 12వ తారీఖున కార్మిక వర్గం మొత్తం కార్మిక శంఖారావం మోగించడమే కాకుండా ర్యాలీ ప్రదర్శనలో కదం తొక్కుతూ ఈ రోజు నినాదాలతో అన్ని పట్టణ ప్రాంతాల్లో ర్యాలీలు ప్రదర్శిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం. కార్మికులు ఎవరైతే పోరాడి ఉరికంబాలకు ఎక్కి ప్రాణత్యాగం చేసి 29 చట్టాలను సాధించుకున్నారో ఆ చట్టాలని చుట్టు చుట్టి కార్పొరేట్ వాళ్ళకి లాభం చేకూర్చుకునేలాగా, చెమట చిందేటువంటి కార్మికులకు నష్టం చేకూర్చుకునేలాగా 4 లేబర్ కోడ్లను తీసుకురావడం దుర్మార్గం. రేపు ఏప్రిల్ నెల నుండి అమలులోకి తీసుకొస్తామని చెప్పడం పచ్చి దుర్మార్గం అని చెప్పేసి ఈ సందర్భంగా అన్ని కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున లేబర్ కోడ్ను రద్దు చేయాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేయదలుచుకున్నాం. ఈ కార్మిక లేబర్ కోడ్ల వలన కార్మికులు సమ్మె పెట్టుకోకూడదట, ధర్నా చేయకూడదట. కార్మికులు కనుక సమ్మె పెట్టుకున్నా, ధర్నా చేసినా, యూనియన్ పెట్టుకున్నా ఆ కార్మిక సంఘాలని రద్దు చేస్తాం, నాయకుల మీద క్రిమినల్ కేసులు పెడతాం, రౌడీ షీట్లు పెడతాం అని చెప్పేసి ఈ లేబర్ కోడ్లో తీసుకొచ్చారు. అంతేకాదు 8 గంటల పని విధానాన్ని 12 గంటలు పెంచుతూ మహిళలు రాత్రిపూట నైట్ షిఫ్ట్ చేయాలని చెప్పేసి ఈ రోజున ఆ చట్టాల్లో మార్పు తీసుకొచ్చారు. అందులో భాగంగా ఏదైతే సమ్మె హక్కు అని చెప్పేసి చెప్తా ఉన్నామో, కార్మికుల జన్మ హక్కు అని చెప్తా ఉన్నామో, ఆ జన్మ హక్కు అయినటువంటి సమ్మె హక్కుని కాలరాస్తే కార్మిక వర్గం చూస్తూ ఊరుకోదు. 8 గంటల పని విధానాన్ని 12 గంటలకు పెంచుతూ మీరు చేస్తే మేము చూస్తూ ఊరుకోమని చెప్పేసి హెచ్చరిక చేయడానికే కేంద్ర ప్రభుత్వానికి ఈ రోజున రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా నిరసన తెలియజేయాలని కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. దీంట్లో భాగంగా ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఆలోచించి ఆచరణలో ఈ లేబర్ కోడ్ చట్టాలని రద్దు చేయాలి. చేయనటువంటి పక్షంలో మొత్తం యావత్తు ప్రపంచం మొత్తంగా కూడా కార్మిక వర్గాలు లేబర్ కోడ్ల హక్కులు సాధించుకోవడానికి లేబర్ కోడ్లు రద్దయ్యేంత వరకు పోరాటాన్ని ఉధృతం చేస్తారని ఈ దిశగా కేంద్ర ప్రభుత్వం తమ చర్యల్ని విడనాడాలని హెచ్చరిక చేయదలుచుకున్నాం. ఏ కమల, CITU NTR district కార్యదర్శి.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా జరిగేటువంటి సార్వత్రిక సమ్మెకు యూటీఎఫ్ రాష్ట్ర శాఖ నిర్ణయం మేరకు ఎన్టీఆర్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో జగ్గయ్యపేటలో నిర్వహించేటువంటి భారీ కార్మికుల ర్యాలీకి యూటీఎఫ్ ఎన్టీఆర్ జిల్లా శాఖ తరఫున సంఘీభావాన్ని ప్రకటిస్తున్నాం. మరి భారతదేశ వ్యాప్తంగా జరిగేటువంటి సార్వత్రిక సమ్మె న్యాయమైనటువంటిది, కార్మికుల హక్కులను కాలరాసే విధంగా ఉన్నటువంటి లేబర్ కోడ్స్ నాలుగింటిని రద్దు చేయాలని, అదేవిధంగా కనీస వేతనం 26,000 అమలు చేయాలని, సమాన పనికి సమాన వేతనాన్ని వర్తింపజేయాలని, అదేవిధంగా సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించాలని, మరి భారతదేశంలో ఉన్నటువంటి రైతులకు పంటకు గిట్టుబాటు ధరను కల్పించాలని, అన్ని రకాల కార్మికుల మీద కార్మికుల హక్కులను కాలరాసేటువంటి ఏ రకమైనటువంటి కోర్సునైనా రద్దు చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా కార్మికుల న్యాయపరమైనటువంటి హక్కులను కాపాడాలని యూటీఎఫ్ ఎన్టీఆర్ జిల్లా శాఖ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.